కావేరి వాళ్ళ అత్తయ్యతో ఇలా అంటూ ఉంటుంది. ఏంటి ఆంటీ ఇది, నా కూతురు నా కళ్ళ ఎదుటే ఉన్నా సరే నేను నా కూతుర్ని కలుసుకోలేకపోతున్నాను, నా కూతురుతో కలిసి మాట్లాడలేకపోతున్నాను, నా కూతురు కన్నీళ్ళు పెట్టుకుంటే ఆ కన్నీళ్ళు తుడిసే యోగం కూడా నాకు లేదు. ఏంటి ఇది, ఇలా ఎందుకు జరుగుతుంది? నా కూతురు కళ్ళు ఎదుట ఉన్నా సరే నేను ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉన్నాను ఆంటీ అని చెప్పి అంటుంది. దాంతో వాళ్ళ అత్తయ్య అయితే దగ్గరకు తీసుకొని హగ్ చేసుకొని, బాధపడకమ్మా, నువ్వేం బాధపడకు, త్వరలో నీ కూతురు నీకు దగ్గర అవుతుందిలే అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న కావేరి అయితే చాలా బాధపడుతూ చిన్ని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో చిన్ని అయితే ఉషా టీచర్ దగ్గరకు వచ్చి టీచర్ అని చెప్పి టీచర్ కాళ్ళు పట్టుకొని, నన్ను క్షమించండి టీచర్, ఇంకెప్పుడు మిమ్మల్ని అమ్మ అని పిలిచి మిమ్మల్ని ఇబ్బంది పెట్టను, దయచేసి నన్ను క్షమించండి, మిమ్మల్ని ఎన్ని రోజులు ఇబ్బంది పెట్టినందుకు నన్ను క్షమించండి, మీరు ఉషా టీచరే అని నాకు ఇప్పుడు అర్థమైంది అని చెప్పి అంటూ ఉంటుంది. సరేలే సరే, ఇంకెప్పుడు అలా పిల్లనన్నావు కదా, లే ముందు అని చెప్పి కావేరి నటిస్తూ ఉంటుంది. ఇక చిన్ని లేచాక సరేలే నీవు తిన్నావా భోజనం అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో చిన్ని అయితే లేదు టీచర్ ఇంకా తినలేదు అని చెప్పి అంటుంది. నువ్వు తినలేదా అని చెప్పి అంటే, అవును టీచర్, ముందు మీరు తిన్నారా అని చెప్పి అడుగుతుంది. లేదు తినలేదు అని చెప్పి అంటుంది. సరే ఉండండి టీచర్ అని చెప్పి ఒక ప్లేట్లో భోజనం కలిపి తీసుకుని వచ్చి వాళ్ళ అమ్మకు గోరుముద్దలు తినిపిస్తూ ఉంటుంది. అది చూసి కావేరి అయితే ఆనంద బాష్పాలు కారుస్తూ ఉంటుంది. దాంతో చిన్ని అయితే ఏంటి టీచర్ కన్నీళ్ళు వస్తున్నాయంటే, ఏం లేదు కంట్లో నలక పడింది అని చెప్పి అంటుంది. ఇక చిన్ని కూడా తినలేదు అని చెప్పి కావేరియే స్వయంగా తన చేతులతో గోరుముద్దలు కలిపి చిన్నీకి తినిపిస్తూ ఉంటుంది. అలా చిన్ని కావేరి వాళ్ళిద్దరూ కూడా ఒకరికొకరు తినిపించుకుంటూ సంతోషంగా గడుపుతూ ఉంటారు. అది చూసి కావేరి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. If you like this video please subscribe.